ఓం నారాయణ ఆది నారాయణ భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్యస్వామి తండ్రి మహారాజుకి జై. మా వారు మా అబ్బాయి ఉద్యోగానికి పూణే అది వెళ్ళిపోయాడండి. ట్రైనింగు అప్పుడు హైదరాబాద్ అవన్నీ వెళ్ళాడు. మా అమ్మాయికి పెళ్ళైపోయింది. ఇంకా ఈయనకేమో కొంచెం బాగా లంగ్స్ పాడైపోయి ఒంట్లో బాగుండక అనారోగ్యం, ఇంటి దగ్గరే ఉండి సత్సంగమాలు, భజనలు చేసుకోవటం, స్వామి చరిత్రల పారాయణలు ఇలాగా కాలక్షేపం చేశారండి. ఆయన అనారోగ్యానికి ఉద్యోగం కూడా చేయలేడని చెప్పి వచ్చి రోజు వచ్చి సంతకం పెట్టి వెళ్తే చాలని చెప్పి ఉద్యోగం కూడా చేయలేరు ఆయన. ఆక్సిజన్ మీదే ఉండేవారండి. ఎప్పుడు ఆక్సిజనే. సత్సంగమాలు కూడా ఆక్సిజన్ పెట్టుకునే చేసేవారు. స్నానం ఆక్సిజన్ పెట్టుకునే చేసేవారు. పగలు రాత్రి ఆయన ఆక్సిజన్ మీదే ఉండేవాళ్ళండి. అప్పుడు బాగా సత్సంగమాలు చేసుకునేవాళ్ళం. జాతకాలు చెప్పేవారండి అందరికీ, వచ్చే వాళ్ళందరికీ చాలా బాగా చెప్పేవారు. ఎంత బాగా చెప్పేవారంటే, ఎవరొచ్చినా సరే ముందు జాతకం చెప్పమని వస్తే వాళ్ళకి ఈయన మీద నమ్మకం కలగాలి కదండి. ఈయన చెప్పేది నిజమే అంటానికి, అమ్మా నేను మీ జాతకం చూసి జరిగిపోయిన అనుభవాన్ని ఒకటి ఆ జాతకం ప్రకారం ఆయనకి తెలిసిపోయేదండి. మీకు కొన్ని సంవత్సరాల క్రితం ఇలా జరిగింది, అలా జరిగింది అని చెప్పేవారు. వాళ్ళకొచ్చిన కష్టాల్లో ఒక కష్టాన్ని ఆ జాతకం ద్వారా ఈయన తెలుసుకుని, ఇది నిజమైతేనే నేను మీకు జాతకం చెప్తానమ్మా, నేను చెప్పింది మీరు మొహమాట పడద్దు, నిజమైతే నిజమని చెప్పండి, అబద్ధమైతే అబద్ధమని చెప్పండి, అబద్ధము కనుక అయితే నేను మీకు జాతకం చెప్పను, ఇది నిజమైతేనే మీకు జాతకం చెప్తాననేవారు. అలాగే వాళ్ళకి గతంలో జరిగినవి జాతకం ద్వారా వాళ్ళకి ఒకటి రెండు చెప్పేవాళ్ళు. వాళ్ళు ఆశ్చర్యపోయి ఈయన కాళ్ళ మీద పడేవాళ్ళు. ఇంకా అప్పటి వాళ్ళ కష్టాన్ని మీరు చాలా కరెక్ట్గా చెప్పారండి అని ఈయనకి చెప్పేసేవారు. చాలా సత్యం అండి మీరు చెప్పిందని. అప్పుడు అలా వాళ్ళకి జాతకము దానికి రెమెడీలు కూడా చెప్పేవారండి బాగా. అందరికీ ఎవరు ఎంత కష్టం పడుతున్నా సరే దానికి పరిష్కారం ఒక్కటే, వెంకటేశ్వర స్వామి తండ్రి. అక్కడికి వెళ్ళమనేవాళ్ళు. దుని పూజ చేసుకోండి, పిల్లలకి పెళ్ళిళ్ళు కాకపోయినా, చదువులు అబ్బకపోయినా, కష్టాలున్నా, ఆర్థిక సమస్యలున్నా అన్నింటికీ మందు గొలగమూడి వెంకటేశ్వర స్వామి తండ్రేనండి. ఇలాగా చెప్పేవాళ్ళు వాళ్ళందరికీ. అలాగే ఒకళ్ళు మా దగ్గరికి వచ్చి, మా అమ్మాయి పెళ్లి సంబంధం కుదిరిందండి, ఈ జాతకం సరిచూసి కొంచెం చెయ్యొచ్చంటారా లేదా అని చెప్పి మా వారి దగ్గరికి వచ్చి చూపిస్తేనండి ఆయన జాతకం చూసి ఈ సంబంధం చెయ్యొద్దు అని చెప్పారండి. చెప్తే వాళ్ళు లేదండి చాలా మంచి సంబంధము, బాగా ఆస్తుంది అని చెప్పి కొంచెం దగ్గర రిలేషన్ వాళ్ళేనండి వాళ్ళు. 2, 3 సొంతిళ్ళున్నాయి. బ్యాంకులో చేస్తాడు ఆ అబ్బాయి. ఆ! చాలా చక్కగా ఉందండి. మరి జాతకం పడలేదంటున్నారంటే, వద్దు నాయనా, నువ్వింకా ఇదే చేసుకోవాలి అని గనక బలంగా గట్టి పట్టు పట్టేటట్టయితే, ఈ అమ్మాయిని వెంకటేశ్వర స్వామి వారి ధుని దగ్గరికి తీసుకెళ్ళి, అక్కడ ప్రదక్షిణాలు చేయించి, ధుని పూజ చేయించండి. 3 సార్లు వరుసనే ధుని పూజ చేయించిన తర్వాతే పెళ్లి చేయండి. మీరు చెయ్యాలి అని గట్టి నిర్ణయం తీసుకుంటే మాత్రం ఇలా చేసిన తర్వాతే పెళ్లి చేయమని చెప్పారండి ఈయన. వాళ్ళు అసలు ఏమీ చేయించలేదండి. అట్లాగే పెళ్లి చేశారు అమ్మాయికి. బాగా ఆస్తుందని, మంచి బ్యాంకీ ఉద్యోగం అని పెళ్లి చేశారు. మేమేమో మా అమ్మాయికి వెంకటేశ్వర స్వామి తండ్రి చెప్పారని మేము చేశాము. తర్వాత వాళ్ళన్నారండి ఈయన్ని ఎత్తి పొడుపుగా, నేను మా అమ్మాయి అంత పెద్ద బావుండకపోయినా సరిగ్గా ఉద్యోగం, చదువు డిగ్రీ వరకే చదివినా కూడా చక్కగా ఆస్తిపాస్తులున్న వాడిని ఇచ్చి చేశాను నేను. బ్యాంక్ ఉద్యోగస్తుడిని ఇచ్చి చేశాను. Government job. మీరేంటండి అంత పెద్ద చదువు చదివి మా అమ్మాయిని స్వామివారు పై చదువు చదివించమని లోగడ చెప్పాను కదండీ! అప్పుడు డిగ్రీతో ఆపేసింది. ఎంఎస్‌సి స్వామివారు చదివించమన్నారు. కెవిఎన్ కాలేజీలో లెక్చరర్‌గా చేసేది. మంచి ఉద్యోగం కూడా కాలేజీలోనే ఇచ్చేశారు ఆ అమ్మాయి తెలివితేటలకి. అట్లా అంత మంచి ఉద్యోగం చేస్తూ మీరు మీ అమ్మాయి అంత మంచి చదువు చదివినా ఏమీ లేని వాళ్ళకిచ్చి చేశారు. అసలు ఉద్యోగం గూడా ప్రైవేట్‌దేను అని ఎత్తి పొడుపుగా ఈయన్ని మాట్లాడారండి. మేము చాలా చాలా బాధపడ్డాము. మానవుడిచ్చింది నిలవదు, భగవంతుడిచ్చింది పోదు అని. నేను చేసిన నాకు స్వామి అనుగ్రహం నా కూతురికి ఉంటుంది తప్పకుండా. ఇంకా వద్దులేండి మాటలని వాళ్ళతో పొడి పొడిగానే 2 మాటలతో సమాధానం చెప్పారు. కొన్నాళ్ళు పోయిన తర్వాత ఆ అబ్బాయి ఆ అమ్మాయిని చంపేశాడండి. ఆస్తుందని, బ్యాంకీ ఉద్యోగం అని ఇచ్చి చేసిన వాళ్ళు చిన్న వయసులోనేనండి. 25 ఏళ్ళు కూడా వచ్చినాయో రాలేదో, 25, 26 ఏళ్ళు కూడా చంపేసేశారు. తర్వాత అవన్నీ కేసులయిపోయి, ఆ అబ్బాయి గవర్నమెంట్ జాబ్ కూడా, బ్యాంకీ ఉద్యోగం కూడా పోయిందండి. స్వామివారు చూడండి, ఈయన చెప్పిన జాతకం చూడండి. స్వామి ధుని పూజ చేసుకుని పెళ్లి చేయమంటే చేయకుండా ఆగలేక వాళ్ళు ఆహా! ఆస్తులున్నాయని చేశారు. తర్వాత ఫ్యూచర్‌లో వాళ్ళు నాకు కనిపించినప్పుడు ఈ రకంగా మా వారిని మీరు అడిగారు. ఈ రోజున నా కూతురు, అల్లుడు, పిల్లలు చక్కగా ఉన్నారు. ఆస్తులున్నాయి, అంతస్తులున్నాయి, గవర్నమెంట్ జాబ్ ఉందని మనిషిని అనకూడని మాట మాట్లాడారు. మా అమ్మాయికి చక్కగా చేశామని. ఏమైందండి చివరికి? మీ అమ్మాయి ఉందా? ఆయన వద్దని చెప్పినా ఏం లేదు. స్వామి పూజ చేయించుకుని చేయమంటే అది చేయలేదు అని వాళ్ళకి సమాధానం చెప్పానండి. వెంకయ్య స్వామి తండ్రి సామాన్యమైన వెంకయ్య స్వామి తండ్రి కాదండి. గురువు అనుగ్రహం అనేది ఎన్నో జన్మల పుణ్యఫలం అండి. మనం చెప్పినా కూడా అవతల వాళ్ళకి రాదు. ఆ మహానుభావుడి అనుగ్రహం వాళ్ళ జన్మలో కూడా ఉండాలి. మనం ఎంత చెప్పినా రాదు. ఓం నారాయణ ఆది నారాయణ భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై.